దేవునికి స్తోత్రాలండి. అందరికీ నా వందనాలు. అందరు బాగున్నారు కదండి. దేవుడు మనందరినీ సజీవులుగా ఉంచినందుకు దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలండి. మరి ఈరోజు మన ధ్యానాంశం ఏంటంటే పాపమును గురించి అండి. పాపం వలన వచ్చేది ఏంటో మనము తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా ఒక చిన్న పాట అండి. ఈ పాట మనందరికీ తెలిసిందేనండి, పాత పాట. దేవునికి స్తోత్రం. నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, అంధకారములో నేనుండా, అంధకారములో నేనుండా, వెదకి నన్ను రక్షించితివి, వెదకి నన్ను రక్షించితివి. నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నే పాప భారము తోడా చింతించి వగయచునుంటే, నే పాప భారము తోడా చింతించి వగయచునుంటే, కల్వరి శిలువలో నా శ్రమలన్, కల్వరి శిలువలో నా శ్రమలన్ పొంది నన్ను విడిపించితివి, పొంది నన్ను విడిపించితివి. నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, అంధకారములో నేనుండా, అంధకారములో నేనుండా, వెదకి నన్ను రక్షించితివి, వెదకి నన్ను రక్షించితివి. వేరైతి లోకము నుండి నీ స్వరమును విని నేను చేరా, వేరైతి లోకము నుండి నీ స్వరమును విని నేను చేరా, సర్వము నే కోల్పోయినను, సర్వము నిన్ను కోల్పోయినను, నీ స్వరమే నా స్వాస్థ్యమయా, సర్వమునే కోల్పోయినను నీ స్వరమే నా పాట విన్నాము కదండి. మనం ఇప్పుడు వాక్యంలోనికి వెళ్దామండి. మరి ఈరోజు ధ్యానాంశం ఏంటంటే పాపమును గురించండి. మరి పాపము మరి ఎవరు చేశారో మనం తెలుసుకుందాం. అసలు పాపం అంటే ఏంటో కూడా మనము వాక్యం ద్వారా తెలుసుకుందామండి. యోహాను సువార్త 8వ అధ్యాయము 34వ వచనం చూసినట్టయితే, పాపము చేయు ప్రతివాడు పాపానికి దాసుడైపోతాడండి. పాపము చేసే ప్రతివాడు, అది ఏ పాపమైనా సరే, తాగుబోతు వ్యసనమా, లేకపోతే వ్యభిచారమా, లేకపోతే దొంగతనమా, ఇంకా ఏ పాపమైనా సరే పాపం చేసేవాడు ఏం చేస్తాడటండి? పాపానికి దాసుడైపోతాడట, దాసోహం అయిపోతాడంట. తాగుబోతులు ఉన్నారనుకోండి, వాడికి ఆ టైం కాగానే తాగాలని అనిపిస్తూ ఉంటాడు. వాడు ఎందుకంటే ఇక తాగుడికి బానిస అయిపోయిండు అనమాట. అట్లనే దేవుని లేఖనం ఏమని సెలవిస్తుందంటే, పాపము చేయి ప్రతివాడు పాపమునకు దాసుడని లేఖనం సెలవిస్తుందండి. అసలు ఈ పాపం అంటే ఏంటంటే మరి ఆజ్ఞాతిక్రమమే పాపం అటండి. మనకందరికీ తెలుసండి, క్రైస్తవులమైన మనకందరికీ అసలు పాపం అంటే ఏంటో అని తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. ఎందుకంటే ఆది కాండము నుండి మనము నేర్చుకుంటూనే ఉంటామండి. ఆజ్ఞాతిక్రమమే పాపం అటండి. అయితే ఈ పాపం వలన వచ్చే జీతం ఏంటంటే మరణం అంటండి. ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపం వలన వచ్చే జీతము మరణం అని ఉంటుందండి. మరి ఆజ్ఞని అతిక్రమించిన వారిని మనం చూసినట్టయితే ఎవరున్నారండి? అవ్వా ఆదాము గారండి. మరి సమస్తాన్ని సమృద్ధిని వాళ్ళకిచ్చి ప్రతి పంటలో ప్రతి పండుని మీరు తినొచ్చు, కానీ ఈ ఒక్క పండు మీరు తినకూడదని మరి ఆ దేవుడు చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేసినండి? దేవుని మాటకు మరి అతిక్రమించారన్నమాట. దేవుని ఆజ్ఞను అతిక్రమించారు. తినవద్దన్న పండే మరి సాతాను వచ్చి శోధించినప్పుడు వారు ఏం చేసినంటే సాతాను మాటకు లొంగిపోయి మరి దేవుని ఆజ్ఞను తిరస్కరించారనమాట. మరి తిరస్కరించి సాతాను చెప్పిన మాటకు లొంగిపోయి వాళ్ళు ఏం చేసినంటే యేసయ్య తినొద్దన్న పండుని తినరండి. మరి అందుకోసమే దీనిని ఏమంటారంటే ఆజ్ఞను అతిక్రమించడమే పాపం అంటారన్నమాట. పాపం వలన వచ్చి జీతము మరణం అని లేఖనము సెలవిస్తుంది. మరి ఎవరున్నారు పాపం చేయకుండా అంటే మరి లేఖనం ద్వారా మనం తెలుసుకున్నట్టయితే మరి రోమా పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం చూసినట్టయితే అందరినూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతుండటండి. కానీ ఒక విషయం ఏంటంటే దేవుడు తన కృపచేత మనల్ని నీతిమంతులుగా తీర్చిండటండి. మనం ఎంత పాపులమైనా, మనం ఎంత పాపంలో కూరుకుపోయినా కూడా దేవుడు మనల్ని ఏం చేసినట్టండి, కల్వరి శిలువలో తన ప్రాణాన్ని మన కోసం అర్పించి తన రక్తాన్ని కార్చి మనల్ని నీతిమంతులుగా చేసిండండి. ఆజ్ఞను అతిక్రమించని వారముగా మనం ఉండినప్పుడు దేవుడు మన ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడటండి. మరి దేవుడు ఈ చిన్ని వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. స్తోత్రంలయ మహోన్నతుడ మహాగణుడా, నీ కొందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను.
గడిచిన దినములని మమ్మల్ని కాచి కాపాడి సజీవులుగా ఉంచిన దేవానికి స్తోత్రములయ్యా. పాపమును గురించి మీరు నాతో మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. వినిన వాక్యమును నీ బిడ్డలందరి హృదయాల్లోనైనా నీరు కట్టి ఫలింపజేయండి తండ్రి, నీకు స్తోత్రం. మిగిలిన జీవితం అంతయు ప్రభా మీ కాపుదలనిచ్చి నన్ను మమ్మల్ని నడిపించి బలపరి స్థిరపరచమని నా ప్రభు అయిన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మరి ఈ వాక్యం మిమ్మల్ని ఆదరించినట్టయితే, ఈ వాక్యం ద్వారా మీరు బలం పొందుకున్నట్టయితే మరి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నా వందనాలండి. God bless you.